బ్రెడ్ ముక్క మీద గంత తేనె పోసుకొని తింటుంది ఏంది అని అనుకుంటున్నారా? అట్లేం అనుకోకులులా. ఇది ఎందుకంటే తేనె కాదు, నేను ఇంట్లోనే స్వయంగా తయారు చేసిన జాము. చూసిల్లు కదా ఎంత రుచిగా ఉందో. ఓకే ఓకే ఓకే, రుచి మీకు తెలియదు కదా, కలర్ని చూడండి, రుచి నేను తిన్నాక చెప్తా. ఇక తీపి అంటే ఇష్టం లేని నేనే ఇంతగానో మూరించుకుంటూ తింటున్నా అంటే అది ఎంత బాగుందనేది మీ ఐడియాకే వదిలేస్తాను. గీ జాము మనం ఇంట్లోనే మస్తు సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలో ఇంతంత నూనె పోసి అంటే నాలుగు నాలుగు వక్కలు చేసిన టమాటాలను వేసుకోవాలి. ఇక గీ వంటకాడ గివి జిల్లుతాయని ఇప్పటికీ భయమే ఉందిలా, ఏం చేద్దాం, ఈ భయం ఎట్లా పోతుందో ఏమో తెలియదు. కానీ ఇక గట్ల టమాటాలు వేంపుకున్న తర్వాత ఇక ఇంకొక గిన్నెల మంచిగా కప్పుడు బెల్లం తీసుకొని దాన్ని కొంచెం కొంచెం తురిమేమనుకోండి, మనకు తొందరగా పానకం అవుతుంది. గట్ల కాదని చితగ్గొట్టేసినాం అనుకోండి, దానికన్నా గంటలు పొంటలు ఉండాలి. అందుకనే మంచిగా తురిమి అందులో గదే చిన్న గంటెడు నీళ్ళు పోసి చిన్న మంట పెట్టి ఇక దీన్ని పానకం లెక్క రుద్దుతూ ఉండాలి. అటు ఇక టమాటాలు వేగినాయి కదా, దాన్ని మంచిగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి జర్రంతసేపు చల్లారినాక. ఇక అది చల్లారేసరికి ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి ఈలోగా మనకి పానకం అయితే అవుతుంది. ఇక గీ రెండు అయ్యేలోగా మీరేం చేయాలి, జర్రంత వీడియోని ఒక లైక్ ఒక షేర్ ఏ రాదులి, మీ సొమ్ములు పోతున్నాయి అన్నట్టుగా ఒకటే ఫీల్ అవుతున్నారు, ఏం పోదు, ఓకేనా? లైక్ షేర్ చేసుకుని మర్చిపోకులి. గట్లా మిక్సీ పడితే మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే గవ్వే మంచిగా కాలిన టమాటాలని అటు ఇటు కలిపైనా వేసుకోవచ్చు. అది మనకి ఎట్లా తినాలనిపిస్తే అట్లా ఉల్లా. ఇక కథం ఇక టమాటా జ్యూస్ పోసినామా, ఈ అదే బెల్లం వేసి మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ కలిపే మధ్యలో మాత్రమే ఏమైతే వేసులేదు నెయ్యి గీ అని చిన్న మంట పెట్టేసి మంచిగా కలపాలి. ఎట్లా కలపాలంటే ఇది మొత్తం కూడా దగ్గరికి అయ్యేదాకా జర్రంతనైతే ఎక్కువసేపే పడుతుంది. కాబట్టి గీలోపు మీరేం చేయాలి, ఇలాంటి మంచి మంచి ఆరోగ్యకరమైన వంటల గురించి మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా ఇలాంటి వీడియోలన్నీ చూసుడే కాకుండా ఇంకోలో కూడా షేర్ చేయాలి, ఇతరులకు కూడా తెలుస్తుంది. కదా చూడండి, ఇట్లా గంటతో తీసి ఇట్లా పెట్టినామంటే ఏదో తేనె బొట్లు కదా పడ్డట్టు పడాలి. గట్ల అయ్యేదాకా కూడా చిన్న మంట మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇక జర్రంత సేపు అయినాక దాన్ని దించి పక్కకు పెట్టి ఇంకొంతసేపు ఆగాలి. అట్లనే తిన్నారనుకోండి నోరంతా కాలుతుంది, అర్థమైందా? అందుకనే ఒక 15 నిమిషాలు ఒక అర్ధ గంటనో దాన్ని ఒక గిన్నెలో వేసి పక్కకు అట్లనే ఉంచుర్రి. ఇక దాని తర్వాత ఇక పిల్లలను పిలిచి ఇక ఈ బ్రెడ్ మీద దాన్ని మంచిగా రాసి తినిపించిల్లు అనుకోండి, అబ్బబ్బా బెల్లం కాబట్టి పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఒక్క ముక్క రెండు ముక్కలు తిన్నంత మాత్రాన ఆరోగ్యం ఏం ఖరాబు కాదు. ఇంకా చెప్పాలంటే మంచిదే. కాబట్టి రోజుకు రెండు సింపుల్గా పిల్లలకైతే తినిపించచ్చు, పెద్దోళ్ళు అయితే ఒక్కటి తినచ్చు. దీనివల్ల షుగర్ లెవెల్స్ అయితే ఏం పెరగవు. నిజంగా ఆరోగ్యమే తెలుసా. అంటే షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చా లేదా అని కూడా భయపడతారు కదా, ఏకదమ్గా మనం బెల్లంతో తయారు చేసిన ఏ స్వీట్నైనా కూడా తినచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసిల్లు అనుకోండి, మీకు టేస్ట్ ఎట్లా అనిపించింది కామెంట్ చేసిన మర్చిపోకండి.